హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome to K R K D channel friends. ఇవాళ మనం చిత్తూరు జిల్లా శాంతిపురం మండలం సోదరబుల్ల గ్రామంలో ఉన్న ఉమాపతి అనే రైతు దగ్గరకు వచ్చాం ఫ్రెండ్స్. ఇతను మిరప పంట వేసాడు. అధిక దిగుబడి రావాలంటే ఎలా పండించాలి, ఏ విధంగా సాగు చేస్తే పంట బాగా బ- దిగుబడి వస్తుంది, ఏ విధంగా మార్కెట్ చేసుకోవాలి, ఏ విధానంలో మనం ఎరువులు వేస్తే పంట బాగా దిగుబడి వస్తుంది, ఎలాంటి వ్యాధులు వస్తాయి, ఆ వ్యాధులకి ఎలా మందులు పిచికారీ చేసుకోవాలో సవివరంగా రైతులు తెలుసుకుందాం. ఈ వీడియోలోకి వెళ్దాం రండి. ఆ, నమస్తేనా?
నమస్తే అండి.
నా మొత్తంగా మీరు ఏ ఏ పంటలు వేస్తుంటారన్నా?
మేము ఎక్కువగా టమోటా, మిరప, బంతి, ఈ అప్పుడప్పుడు అన్ సీజన్లో ఏదన్నా రూట్ దొరికింది అంటే చిక్కుడు కానీ చిక్కుడు వేస్తూ ఉంటామండి.
ఉమ్, ఉమ్,
బెల్ట్ దాంట్లో కూడా ఇప్పుడు తీగ జాతులు వచ్చిండాయి, అంకూరు ఫోర్ టు సెవెన్ అని.
ఉమ్, ఉమ్.
దాన్ని ఈసారి కొత్తగా ప్రమోట్ చేద్దాం అనుకున్నాం. మేము కూడా వ్యవసాయం మొదలు పెడదాం అనుకున్నాం.
అవునా? ఆ, ఇప్పుడు మీరు పచ్చిమిర్చి చేశారు కదా పంట, ఇది ఏ రకం చెందింది?
ఇది పచ్చిమిర్చి మనం కొత్త అండి, దీన్ని ఎంపిక చేసింది ఈసారి.
ఆ,
మనకి ఫ్రెండ్ సలహా ఇచ్చిన దానివల్ల మనము ధూమ్ అనే జాతిని ఎంపిక చేసుకున్నాం.
ఉమ్, ఉమ్,
ధూమ్ అనే జాతిని ఎంపిక చేసుకొని సమ్మర్లో పెడితే కొంచెం లాభసాటిగా ఉంటుంది, క్రాప్ కోసేకి కానీ సేల్స్కి కానీ మార్కెట్కి కానీ అన్నారు.
ఉమ్, ఉమ్,
ఏదో పర్వాలేదు, ఇప్పుడు దాకా మొన్నటి దాకా ధరలు లేకుండా ఉంది. ఈసారి అత్యధికంగా last year eighty one one hundred rupees kilo అమ్మేసి ఏమైంది, ఎక్కువ మనిషి వేసేసినారు.
ఉమ్,
దానివల్ల ధరలు లేకుండా ఉండి ఈ మధ్య ఆ క్రాప్లంతా ఎండ్ అయిన తర్వాత ఇప్పుడు ఒక ఫిఫ్టీన్ డేస్ నుంచి ధర
ఉమ్. అంటే ఈ జూలై మాసంలో రేట్లు బాగున్నాయి అంటారు.
ఇది జూలై మాసంలో కొంచెం లాభసాటిగా ఉందండి.
ఆ. నా ఈ- ఈ మిరప పంటని మన సంవత్సర కాలంలో ఎప్పుడైనా వేసుకోవచ్చా, లేకపోతే ఈ సీజన్లో వేస్తేనే పంట బాగా దిగుబడి వస్తుందని ఏమైనా ఉంటుందా?
అట్లనే ఏం లేదండి, ఎనీ టైం ఎప్పుడన్నా వేసుకోవచ్చు.
ఆ, ఆ,
కానీ మార్కెటు రవాణాకి తగ్గట్టుగా సరుకు డిమాండ్ బట్టి మనం ఎంపిక చేసుకోవాలి. మనకు దాంతో పని లేదు, మనం మిరప పంట పెడదాం ఏదైతే అది, కానీ దేవుడి మీద భారం వేసానన్నటువంటి ఎనీ టైం ఎప్పుడన్నా పంట పెట్టుకోవచ్చు, ప్రాబ్లం ఏం లేదు.
ఉమ్, ఉమ్. ఏ, దీన్ని పంట పండించాలంటే ఆ, ఏ విధానంలో దున్నుకోవాలి, ఏ విధానంలో మనం వేసుకోవాలి?
మిరపకి మెయిన్ మిరప పంటకి సారం ఎక్కువగా ఉండాలండి.
ఉమ్,
సారం ఎక్కువగా ఉండాలంటే అడుగుకి భూసారం ఎక్కువ వేయాల, పచ్చి పచ్చి రొట్టి కానీ మన పశువుల పేడ కానీ ఇలాంటివి వేయాల.
ఉమ్, ఉమ్,
ఎక్కువ వేస్తే దానివల్ల ఇది క్రాప్ ఎక్కువ వస్తుంది కాబట్టి దానికి ఎక్కువ సారవంతం చేయాలి. నేల సారవంతం చేస్తే ఒక ఫోర్ మంత్స్ సిక్స్ మంత్స్ దాకా కూడా దిగుబడి తీసుకోవచ్చు.
ఉమ్, ఉమ్,
కొంచెం అవగాహన ఉండే రైతులంతా మనకు సాలు అనుకుంటే ఒక ఫోర్ ఫోర్ అండ్ హాఫ్ మంత్స్కి ఎండ్ చేయొచ్చు. ఇంకా కొద్ది రోజులు లాభసాటిగా ఉంది, ధర ఉంది అనేటట్లుంటే ఇంకా ఒక one month one and half month కూడా పెంచుకోవచ్చు. సిక్స్ మంత్స్ అవలీలుగా ఉంటుందండి.
ఉమ్.
నాట్లు వేసిన నాటి నుంచి ముగిసేదాకా సిక్స్ మంత్స్ అయిపోతుంది.
ఆ, ఈ పంట పండించాలని దున్నకం ఎలా చేసుకోవాలి, సాలు ఎలా ఎలా పెట్టుకోవాలి?
వీటిని లోతు దుక్కులు దున్నుకోవాలండి.
ఉమ్,
లోతు దుక్కులు దున్నుకొనేసి సారు అవుట్లకి పశువుల పేడ, కాంప్లెక్స్ ఎరువులు, వీటిలంతా వేసి లోతు దుక్కులు చేసుకొని వాటిని బెడ్ నీట్గా వేసుకొనేసి నాలుగు అడుగులకు ఒక బెడ్ వేసుకోవాలా. యాభై సెంటీ మొక్కలు వచ్చేసి ప్రధానంగా బెడ్ వేసుకుంటే మా తాకు బాగానే ఉంది, ఓకే. ప్రధానంగా వచ్చేసి డిస్టెన్స్ ఉండాలండి.
ఉమ్.
నలభై సెంటీమీటర్ ట్యూబులకు గిన నాటితే మిరప దిగుబడి వచ్చేది.
ఉమ్.
ఆ యాభై ఉండాలా, మినిమం యాభై ఉండాలా, లేదా అరవై సెంటీమీటర్లకు వేసుకుంటే చెట్టుకి ఫుల్గా ఫలసాయం వస్తుంది అనమాట.
ఉమ్.
క్లారిటీగా క్రాప్ వదులుతుంది. దగ్గర దగ్గర అయితే ఏమవుతుందంటే క్రాప్ వదిలేదు అనమాట.
ఉమ్.
గాలి దూరకుండా ఈల్డింగ్ తగ్గిపోతుంది, చెడు కాయ లెంత్ వచ్చేలేదు, రవాణాకు సేల్స్కి అంత బాగుండలేదు.
ఉమ్. ఉమ్.
ఎంత ఎక్కువ డిస్టెన్స్ ఉంటే మా ఎకరాకు ఒక నాలుగున్నర వేల మొక్కలు తగిన ముగించుకుంటే ఈల్డింగ్ బాగా బ్రహ్మాండంగా వస్తుంది.
ఉమ్. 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 నా ఈ నాటినప్పటి నుంచి మనకు క్రాప్ రావడానికి ఎన్ని రోజులు సమయం పడుతుంటారు?
ఈ ఎనభై రోజులకు మొదలవుతుందండి.
ఉమ్.
భూమిలో నారు పెట్టిన నాటి నుంచి ఎనభై రోజులకు మొదలవుతుంది కటింగు.
ఉమ్. ఉమ్.
ఎనభై రోజులకు మొదలైందంటే విడతలు విడతలు ఒకసారి వచ్చే పూత పిందె వచ్చేసి మూడు క్రాపులు హెవీగా కోస్తుంది అనమాట.
ఉమ్.
మూడు క్రాపుల్లో వచ్చేసి ఇరవై రోజు ఒక క్రాప్ కోస్తాము, ఇరవై రోజులు గ్యాప్ ఇడాలి.
ఉమ్.
అంటే చాలామంది ఏమంటారంటే పదహైదు రోజులు గ్యాప్ వదిలితే చాలు, ఫస్ట్ రోజు మనం కటింగ్ పెట్టింటామే ఆ డేటు ఫస్ట్ రోజు, ఆ డేట్ని ఇంకా మళ్ళీ పదహైదో రోజు వస్తే చాలు కోసేయచ్చు అంటారు. కానీ కోసేయచ్చు, డిమాండ్ అధికంగా ఉండేటప్పుడు, కానీ కాయ బరువు వచ్చేలేదు, కాయ నాణ్యతగా ఉండేలే. ఇరవై రోజులు ఇంకొక ఐదు రోజులు ఎక్కువ పెంచుకుంటాం అనుకో నాణ్యతగా ఉంటుంది. కాయ షైనింగ్ కానీ ఇట్లా ముట్టుకుంటే కూడా కాయ మందంగా టెంపర్గా ఉండాల, గింజ బాగా పెట్టిండాలన్నమాట.
టెంపర్ బరువుగా ఆ. ఆ. అంటే అలాగైతే బరువు ఎక్కువ వస్తుంటారు.
బరువు ఎక్కువ వస్తుంది, మార్కెట్లో కూడా బాగుంటుంది, కాయ లావుగా ఉంటుంది. తీసేవాళ్ళు కూడా ఇప్పుడు ఉండే రేట్ కంటే కూడా ఒక ఫోర్ ఫైవ్ రూపీస్ అబోవ్ అంటే కూడా వాళ్ళు ఏమాత్రం మొహమాట పడకుండా కూస్తారనమాట.
ఉమ్. ఆ, మామూలుగా ఈ- ఈ పంట పండించిన తర్వాత మార్కెటింగ్ అని ఎలా చేసుకోవాలంటారు?
మార్కెట్ ఏం లేదండి, పంట వస్తుంది. పంట వచ్చిన తర్వాత క్రాప్ తీయాలనుకున్నప్పుడు మనకు లేబర్ మెయిన్.
ఉమ్.
దీనికి ప్రధానంగా వచ్చేసి లేబర్ అనమాట.
ఉమ్.
లేబర్ వచ్చేసి మార్నింగ్ సిక్స్ ఓ క్లాక్ అంటారు, వీడు వచ్చి సెవెన్కి హాజరవుతారు. ఏడు గంటలకు హాజరయ్యింటారంటే మనకి మధ్యాహ్నం దాకా మన వాళ్ళు విడిపిస్తారనమాట. వాటికి సరుకు వచ్చేసి మనం ఏం చేస్తామంటే ఆ మార్కెట్ టైమింగ్ వరకు అయ్యేతా కాయ తీసుకొని వెళ్ళిపోతాం మార్కెట్కి.
ఉమ్.
తర్వాత వాళ్ళు బోన్ చేసుకొని మా మధ్యాహ్నం పైన విడిపించి ఏదో కొద్దిపాటిగా పెట్టింటారు.
ఉమ్.
మనిషికి ఒక పదహైదు కిలోలు పది కిలోలు విడిపించింటారు మధ్యాహ్నం పైన.
ఉమ్.
దాన్ని మరుసో రోజు ఏం చేస్తామంటే ఆ కాయల్ని వేసుకొని పోతాము. లేదు వన్ ఆర్ టూ కొన్ని ఏరియాలో లేబర్ ఏం చేస్తూ ఉంటారంటే మార్నింగ్ వస్తారు, రెండు గంటలకి ముగించుకొని వెళ్ళిపోతారు, మళ్ళీ మరుసో రోజు వస్తూ ఉంటారు వాళ్ళు.
ఉమ్.
ఆడతాకి మనం ఏమన్నా మనకి లాభసాటిగా ఉంది కాయ కోద్దాము అనేట్లుంటే లేబర్కి మనం చెప్పి పొద్దులు గోకులా పని చేయండి అనుకునేసి మా రవాణా టైమింగ్కి తీసుకెళ్ళిపోవాలా అన్నకు ఉండే కాయల్ని మరుసటి రోజు.
ఉమ్. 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 అన్న, ఈ ప్రస్తుతానికి మార్కెట్లో ఏ విధంగా ఉంది రేట్ ఇది?
ఇది ఇప్పుడు ఫస్ట్ ఇప్పుడు ఒక five days six one week నుంచి యాభై రూపాయల నుంచి ఎనభై రూపాయల మధ్యలో పోతా ఉందండి.
ఉమ్.
దానికి ముందు ధర లేదనమాట. నలభై ముప్పై ముప్పై ఐదు ముప్పై ఏడు ముప్పై ఆరు ముప్పై నుంచి నలభైలో ఉన్నింది.
ఉమ్.
దానికి ముందు వచ్చేసి ఒక one month back one month back వచ్చేసి ఖాళీ ఇరవై రూపాయల నుంచి ముప్పై రూపాయల మధ్యలోనే ఉన్నింది.
ఉండింది.
రైతులు తీవ్రంగా నష్టపోయారు.
ఎంత పోతే రైతుకి ఈ పంటలో గిట్టుబాటు అవుతుందంటారు?
మిరపలో యా నలభై నుండి యాభై రూపాయలు అమ్మింది అంటే గిట్టుబాటు అండి.
గిట్టుబాటు అవుతుందంటారు.
నలభై మినిమం ఫస్ట్ నుంచి క్రాప్ నలభై రూపాయలకు మొదలు పెట్టాలా, దానిపైన ఎంతన్నా అమ్మచ్చు, నలభైకి తగ్గకూడదు. నలభైకి ఉంది అంటే మనం పెట్టుబడి మనం పెట్టే పెట్టుబడి పోను ఒక లక్ష రూపాయలు మనం ఖర్చు పెట్టినామంటే మనకి అన్నీ పోయి మళ్ళీ లేబరు ఇదంతా కూడా పోయి మనకి ఒక లక్ష రూపాయలు మిగులుతుంది. పెట్టుబడి పోను మనకు ఒక ఆదాయము ఎకరాకు ఒక లక్ష రూపాయలు మిగులుతుంది.
లక్ష
ఏదన్నా జరగరాని జరిగితే ఒక డెబ్బై రూపాయలు, అరవై రూపాయలు, ఎనభై రూపాయలు అమ్మిందనుకో, అది రైతు చేసిండే పంటను బట్టి దాంట్లో దిగుబడి తీసే విధానాన్ని బట్టి ఇలా మనిషికి లాభసాటిగా ఉంటుంది.
నా ఈ పంటలో చాలా ప్రాముఖ్యం ఏమంటే ఎరువుల విధానం కానీ మందు పిచికారం చాలా ముఖ్యమైనది. ఓకేనా, దీన్ని ఎలా చేస్తారంటారు మీరు?
చాలామంది మిరప చేయలేరండి ప్రధానంగా. చాలామంది అంటే ఏదో మనం చేసిండాము వచ్చేస్తుందే పలసాయము అనుకుంటే ఇది కాని పని. దీనిపైన ఫుల్ ఏకాగ్రతగా ఉండాలి. ఏకాగ్రత అంటే దీనిపైన ఏమైనా ఇదైనా పనిలే, సమయానికి పీచికారీ చేసుకోవాలి మందులు. ప్రధానంగా వచ్చేసి దీనికి వచ్చే సమస్య అంతా ట్రిప్స్ ట్రిప్స్ బూడిద తెగళ్ళు వస్తుంది, కాయ కాయ ఇది కొమ్మ ఎండు తెగుళ్ళలోనే వస్తాయి.
టిప్స్.
వాటికి ప్రధానంగా చేసుకో చూసుకుంటా ఉండాలి. కొమ్మ ఎండు తెగుళ్ళు రాకుండా, ట్రిప్స్ పడకుండా. ఇంక ఇప్పుడు మొత్తానికి మందులు వచ్చేసినాయండి మార్కెట్లో, బాగుండే. కానీ వీటితో ధర తగ్గుతుంది, వాళ్ళు చెప్పి వీళ్ళు చెప్పి అని కొంచెం లో క్వాలిటీ మందులు కొడితే మనకు అంత పలసాయం రాదు, అంత ఈల్డింగ్ మనం తీయలేం. దీనికి ఏమున్నాను మనం పెట్టుబడి పెట్టేకి వెనుకపోకూడదు. ఆ ధర లేదులే అని వదిలేస్తామనుకో, ధర లేదులే అని వదిలేస్తామంటే ఇప్పుడు ప్రస్తుతానికి ధర లేదు వాస్తవమే. ఒక ఈ మిరప అనేది మొదలుపెట్టిన తర్వాత మినిమము టూ మంత్స్ దాకా వస్తుంది క్రాప్. మూడు షిఫ్ట్లు వస్తుంది. ఒక షిఫ్ట్కి వస్తావు, ట్వంటీ డేస్ గ్యాప్ ఇస్తావు, మళ్ళీ వస్తావు, ట్వంటీ డేస్ గ్యాప్ ఇస్తావు, మళ్ళీ వస్తావు, ట్వంటీ డేస్ గ్యాప్ అంటే టూ మంత్స్కి వస్తావు. ఇప్పుడు ఈ మనం మొదలు పెట్టిన నాడు ధర లేదని వదిలేస్తాం అనుకో, అను పుంజుకొని వస్తుంది ఒక ఇరవై రోజుల తర్వాత కూడా. కాబట్టి దీనికి ధర ఉందా లేదా అని ఏమాత్రం మొహమాట పడకూడదు, బెజారు పడకూడదు. ధర లేనప్పుడు కూడా దీన్ని పోట్ షాపుని చేస్తే దీంట్లో మనం నష్టపోకుండా రికవరీ చేసుకోవచ్చు అనమాట.
ఈ మీరు చెప్పిన ఈ టిప్స్ కానీ వాటి కానీ ఏ ఎలాంటి రకాల మందులు కొట్టుకోవాలంటారు?
ఇప్పుడు చాలామంది బయోల మీద పోతారండి. బయోలు పెద్దగా అవగాహన లేదు. చాలామంది కంపెనీ వాళ్ళు కూడా అంటారు ఏమంటే బయో ఒకసారి మొక్క పైన పడింది అంటే రెండోసారి మనం ఇచ్చే కెమికల్లు సరిగ్గా తీసుకోదు, ఆ స్ట ఆ ఇమ్యూనిటీ పవర్ కోల్పోతుంది మొక్క అంటారు. కానీ మనం బయోలు గురించి మనం పెద్దగా మనం బయోలు కొట్టి మనకు అవగాహన లేదు. మనం ఏమున్నా డిలిగేటు, సిమోడిస్సు, అలెక్టా, మినిట్ ఎక్స్ట్రా ఇలాంటివి పోతూ ఉంటామండి.
ఇలాంటివి పిచికారీ చేసుకుంటారు.
వాటిలోకి వేసుకుంటాం. పిప్రోనిల్లు ఇమిడా అని వచ్చింది పోలీస్ అనేసి, దాని దాంట్లోకి వేసుకొనేసి ఇసాబియన్ టానిక్ వేసుకుంటాము, లేదా ఇసాబియన్ ప్యాంటాక్ కానీ వేసుకుంటాము. లేదు మొక్కకు అదనంగా కావాలంటే బయోవిటా సీవిడ్, సీవిడ్ కూడా స్ప్రేయింగ్లోనూ ఇచ్చుకుంటాము, డ్రిప్ ద్వారా కూడా ఎరువులు, ఎరువుతో పాటు ఇవి తెచ్చుకుంటాము.
ఉమ్. ఉమ్.
దాంతో మొక్క బాగానే వస్తుందండి, తొందర ఏం లేదు.
ఉమ్, తొందరగా. ఆ, దీనికి అదేవిధంగా చి- అన్ని లా- నాటినప్పటి నుంచి ఎరువులు ఏమి రసాయన ఎరువులు వేసుకోవాలా, ఎలాగ చెప్తారా?
అంటే దుక్కికి దీనికి డిఏపి పది ఇరవై ఆరు ఇరవై ఆరు వేస్తామండి మామూలుగా దుక్కికి.
ఉమ్.
పేపర్ వేసేసిన తర్వాత ఎక్కువగా ఈ మొక్క అడిగేదంతా ట్వెల్వ్ సిక్స్టీ వన్ బూస్ట్ యాభై రెండు ముప్పై నాలుగు కానీ, నలభై నాలుగు నలభై నాలుగు కానీ, థర్టీ సెవెన్లు కానీ, వాలాగ్రావులది ఇలాంటివి అడుగుతూ ఉంటుంది మొక్క.
ఉమ్. ఉమ్.
కాల్షియం ప్రధానంగా దీనికి డిఏపి కాల్షియం ప్రధానంగా మొక్కకి ఇస్తానే ఉండాలి. ఎందుకంటే దీంట్లో పలసాయం ఎప్పుడు ఎక్కువ ఇస్తుందో ఎక్కువ వస్తుందో అప్పుడు దీనికి స్ట్రెంత్ కోల్పోతూ ఉంటుంది.
ఉమ్.
కాల్షియం ఎక్కువ కావాల్సి వస్తుంది. కాల్షియాన్ని మనము పూర్తి స్థాయిలో అందిస్తూ ఉండాలి. మినిమము టెన్ డేస్కి ఒకసారి కాల్షియం ఇస్తే మొక్క బాగా ఎనర్జీగా స్ట్రెంత్గా ఉంటుంది, క్వాలిటీ బాగుంటుంది కాయకు అనమాట.
ఉమ్. ఆ, అన్న, ఇప్పుడు మీరు ఈ తోటలో అక్కడక్కడ మీరు కర్రన్ని పెట్టారు, అది ఎందుకోసం పెట్టారు?
ఈ కర్రలు పెట్టకపోతే ఏమవుతుందంటే మొక్క ఇప్పుడు ప్రస్తుతానికి గాలి వర్షము లేనప్పుడు స్ట్రెంత్గా నిలబడుకుంటుందండి.
ఉమ్.
ఏదన్నా ఎక్కువగా గాలి కొట్టేసా లేకుంటే వర్షం పడిపోయినప్పుడు ఏమవుతుందంటే ఈ కొమ్ములు వచ్చేసి ఇష్టానుసారంగా చల్లా చెదురుగా పడిపోతాయి.
ఉమ్. ఉమ్. ఉమ్.
అప్పుడు మనం కాయ తీయలేము దీన్ని.
ఉమ్.
కాబట్టి నాణ్యతగా ఉండాలంటే కొయ్యలు వేసేసి వీటికి ఇలాంటి రోప్ వేస్తామన్నమాట.
రోపు ఈ తీగ ఇలాంటి ఆ, అంటే సపోర్ట్గా.
ఇలాంటి రోప్ వేస్తాము. ఇలాంటి రోప్ వేసినప్పుడు ఏమవుతుంది, సపోర్ట్ అనమాట. ఆ కొమ్ముకి ఈ కొమ్ముకి పడిపోకుండా దాన్ని నిలబెడుతుంది అనమాట.
ఉమ్. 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 ఉమ్.
క్రాప్ వచ్చినప్పుడు ఎక్కువ కొమ్ము బరువు ఉంటుంది, ఆ కొమ్ముకి నేల కూసోకుండా వర్షాకాలం వచ్చే మచ్చలు వచ్చేస్తుంది.
ఉమ్. ఉమ్. ఉమ్.
రెండోది మొక్క పడిపోయింది అనుకో, దాన్ని ఎత్తి కొయ్యలేరు, లేబర్ కూడా పని జరిగేది కొంచెం లేట్ అవుతుంది. నాణ్యతగా ఉంటే దిగుబడి తీసేకి, మందులు కొట్టేకి, వచ్చి పోయేకి బాగుంటుంది అనేసి.
ఉమ్. ఈ పంటలో కలుపు మొక్కలు అనేవి వస్తుంటాయా? అది ఎలా తీయాలి, ఎట్లా?
ఆ కలుపు వస్తూనే ఉంటాయండి, లేబర్ని పెట్టేసి కలుపు తీసేయాల, తీసేయచ్చు.
ఉమ్.
లేదు స్ప్రేయింగ్స్ ఉన్నాయి, కొట్టుకోవచ్చు.
ఉమ్.
దాన్ని మొక్క మీద పడకుండా జాగ్రత్తగా మనం కొట్టుకోవాలా.
పట్టుకోవాలి,
ప్రధానంగా మొక్క మీద కొట్టుకుండా ఉండే కంటే లేబర్ ద్వారా తీసేదే మంచి పని అండి.
మంచిది.
పార ద్వారా తీసేస్తామంటే
అంటే పిచికారీ చేయడం వల్ల చెట్టుకైనా ప్రాబ్లం అవుతాయా?
ప్రాబ్లం అవుతుంది.
ఆ, కాబట్టి దానివల్ల మీరు మనుషులు తీర్చడమే కలుపు మొక్కలు.
మనుషులు తీసేస్తే మనకు మొక్క ఎదుగుదలకు బాగుంటుంది.
ఉమ్.
మొక్కకి ఇప్పుడు మనిషి స్నానం చేసుకుంటే ఎంత క్వాలిటీగా క్లారిటీగా కనబడతాడు, ఆ రకంగా ఉంటుంది అనమాట.
అవును. ఉమ్. నా మొత్తంగా ఎకరా స్థలానికి ఎంత పెట్టుబడి పెట్టాల్సి వస్తుంది?
ఎకరాకి మిరపకైతే మోస్ట్లీ ఎక్కువ పెట్టుబడి అంటే ఒక సి ఒక ఎయిటీ థౌజండ్స్ అండి, ఎనభై వేలు.
ఆ, ఎనభై వేలు. ఉమ్.
చాలామంది అంటారు మేము తక్కువలో పెడతామని, పెట్టచ్చు. వాళ్ళు ఖాళీ నారు తెచ్చి పెట్టుకునేయచ్చు, వాళ్ళ ఇంట్లో లేబర్ ఉండొచ్చు, మడకలు ఉండొచ్చు, వాళ్ళు పేపర్ వాళ్ళే వేసుకోవచ్చు. కానీ దుక్కికి పదివేలు ఇవ్వాల, పేపర్కి పది పది పేపర్కి పేపర్ వేసేకి ఇరవై వేలు ఇవ్వాల, ముప్పై వేలు.
ఉమ్.
డిఏపీలు కాంప్లెక్స్లు ఇవి అవి సల్పెంట్లు పదివేలకు సెల్లాల, నలభై వేల రూపాయలు అవుతుంది వాటికే, నలభై వేలు అవుతుంది. ఇంకా మొక్కలకి అంతా సరి యాభై వేలు పెడతాం మనం.
ఆ.
యాభై నుంచి అరవై వేలు ఉంటే మొక్క తీసుకుని వచ్చి భూమిలో పెట్టచ్చు.
ఉమ్.
ఈ పంట వల్ల లాభమా నష్టమా?
మిరప వల్ల నష్టమేమి ఉండలేదండి పెద్దగా. అంటే దీంట్లో కూడా నష్టాలు వచ్చేస్తాయి, రాదు అని చెప్పలేము. కానీ మనం ఎంచుకునే సీజన్ బట్టే ఉంటుంది. ఆల్మోస్ట్ ఆల్ దీన్ని సీజన్లో ఒక మనకు ఒక ఐడెంటిఫికేషన్గా ఒక అమ్ముతుంది, ఈడ ధర మనకు వస్తుంది, ఎంతో కొంత మనం లాభసాటిగా ఉంటామంటే వేస్తాం మనం. ఎవరినన్నా సలహా తీసుకునో మనకు మనకు ఐడియానో మార్కెట్ పొజిషన్ బట్టి ప్రస్తుతానికి ఏ విధంగా ఉంది అని బేసిక్స్ చేసుకొని మనం వేయగలుగుతాం. కానీ వేసేటప్పుడు ఏమవుతుందంటే ఒక్కొక్కసారి మనం మన అంచనాలు కూడా తారుమారు అయిపోవచ్చు. కానీ ఆ ప్రస్తుతానికి ఈల్డింగ్ వస్తేనే ధర లేదంటే ఇప్పుడు ప్రస్తుతానికి నేను వేస్తే నేను వేసేటప్పుడు ఏమైంది, మొక్క వచ్చేసింది, కటింగ్ వచ్చేసింది. కటింగ్ వచ్చేసినప్పుడు ఇరవై రెండు రూపాయల కాయలు.
కటింగ్.
నాకు మా ఫ్రెండ్ జలము అని ఉండేది, చింగుబల్ జలము స్నేహితులు, మిరప నాటు నీకు లాభసాటిగా ఉంటుంది ఈ వ్యవసాయాలతో పోల్చుకుంటే అదే మేలుగా ఉంది, కొద్దిగా ఏ అని చెప్పినాడు. నేను బంతేద్దామని ఎదురు చూస్తూ ఉండే టైంలో సరే నేను వేసినాం. ఏం జలము మంచి సలహా ఇస్తుంది నాకు అనుకోకుండా ఇది ఈ రకంగా అయిపోయింది అంటే వద్దు, నువ్వేం ఫీల్ అవ్వద్దు ఫీల్ అవ్వద్దు ఫీల్ అవ్వద్దు ఉండు అని. నాకు మన కాయలు వచ్చింది అంటే మనము స్టార్ట్ చేద్దాం క్రాప్ అనే దానికి నాలుగు రోజుల ముందు కూడా ముప్పైలోకి వచ్చింది అనమాట. మనం మొదలుపెట్టి మార్కెట్కి పోతే యాభైలోకి పోయింది. యాభై నుంచి నా ముప్పై ఐదు నలభై కూడా ఒక నాలుగైదు సార్లు పడిపోయింది. కానీ అన్నకు సీజన్లో లాభసాటిగా వచ్చింది. అంటే అప్పుడు లేదని నిరుత్సాహపడి సమయానికి దానికి మందులు పీచికారీ చేయకుండా డెవలప్మెంట్కి చూసుకోకుండా ఉంటే మనకు నష్టపోయింది. ఆడ వస్తుందో రాలేదో అని ఫ్యూచర్ మీద మనము ఆధారపడిన దానివల్ల ఇది అన్నకు రాను రాను మార్కెట్ పుంజుకుంది. ఇప్పుడు ప్రస్తుతానికి ఎనభైలో ఉంది, వంద రూపాయలు కూడా అమ్మేస్తుందేమో మిరప అని అనిపిస్తుంది. మిరప ఎక్కడ లేదు. మిరప వేసిరి ఫెయిల్యూర్ అయ్యే కొందికి మార్కెటింగ్ సోర్స్ లేనప్పుడు ఏం చేసిరి మొత్తం కట్టలు వేసి అంత లేబర్ కూడా రాలేదని ఇచ్చేసిరి. ఇప్పటికిప్పుడు మిరప లేదు. ఇప్పుడు మిరప రోజుకు పది పదహైదు ఎగపడతాం.
నా ఈ పంటకి నీరు అని ఎలా పెట్టుకోవాలి?
మిరపకి నీరు వచ్చేసి అంత ఎక్కువ అనే పని ఏమి లేదు, అంత తక్కువ ఏమి లేదండి. దినం మార్చి దినం వదులుతూనే ఉండాలి సమ్మర్ అయితే. వర్షాకాలం అయితే ఫోర్ డేస్ కూడా వదలొచ్చు, తొందర ఏమీ లేదు. మిరపకి ఎంత నీళ్ళు ఎక్కువ ఇడిచినా అంత బాగానే ఉంటుంది, కానీ దాన్ని ఇంకా వచ్చిన తొందర ఏమీ లేదు. నీళ్ళు మన మొక్కను అవసరాన్ని బట్టి మనం పెట్టుకోవచ్చు. దీనికి ఇంతే పెట్టాలో ఇంతే పెట్టకూడదు అని ఏం లేదు. వాటర్ తక్కువ ఉండేవాళ్ళు కొంచెం మీడియంగా పెట్టుకుంటారు. వాటర్ ఉంది ఇడదాంలే అనేటప్పుడు ఎక్కువ వేడి ఉండేటప్పుడు నువ్వు ఎంతనా పెట్టుకోవచ్చు
పెట్టుకోవచ్చు. నా ఈ పంట గురించి చాలా వివరంగా వివరించాను. ఇది మన KRK REDDY YouTube ప్రజలకు అందరికీ చాలా మందికి ఉపయోగపడుతుంది, ప్రతి ఒక్కరికి ఉపయోగపడుతుంది మేము చాలా ఆశిస్తున్నాను. ఈ వీడియో చక్కగా మీకు చెప్పినందుకు మీకు ధన్యవాదాలు.
నమస్తే అండి.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ బటన్ నొక్కండి. మళ్ళీ మరొకరు కలుసుకుందాం. జై రైతురాజు.